సాంప్రదాయబద్ధంగానే ఏదైతే అక్కడ అదే మేడారంలో అరుణ్ అని ఒక పిహెచ్డి దీని మీదనే చేసిన ఒక యంగ్స్టర్ కుర్రోడు ఉన్నాడు అధ్యక్ష. తను అక్కడ పూజారులు పవిత్రత ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఏవైతే ఉద్దేశపూర్వకంగా, ఇది రాజకీయం చేయాలని నేను చెప్పటం లేదు అధ్యక్ష, ఏదైతే ఉద్దేశపూర్వకంగా కొంతమంది కొన్ని పేపర్లు నేను కూడా చూశాను ఆర్టికల్, చాలా బాధ అనిపించింది అధ్యక్ష. తను ఇచ్చిన ప్రతి పిక్చర్ని అక్కడున్న పూజారులు ఆ కమిటీ అప్రూవల్ తీసుకున్న తర్వాతనే అక్కడ ప్రతిష్ఠించడం జరుగుతుంది అధ్యక్ష, చెక్కటం జరిగింది అధ్యక్ష. దాన్ని కూడా వారి సాంప్రదాయానికి భిన్నంగా ఇక్కడ ఇది పెట్టారు అది పెట్టారని కొంతమంది మాట్లాడిన తీరు ఒక 10 నిమిషాలు నేను కానీ మా సెక్రటరీ గారు కానీ కన్సల్ట్ మంత్రి గారు కానీ కొద్దిగా ఆవేదనకు లోనయ్యాం అధ్యక్ష. అటువంటిది అక్కడ ఏమీ జరగలేదు అధ్యక్ష. అనుభవజ్ఞుల అనుభవాలను దృష్టిలో పెట్టుకొని శాస్త్రోయుక్తంగా ఆ ఆదివాసుల ఆచారానికి అనుగుణంగానే ప్రతి ఇంచి ఈరోజు అక్కడికి చేస్తున్నామని బల్లగుద్ది చెప్తున్నాను అధ్యక్ష. సాంప్రదాయబద్ధంగానే ఏదైతే అక్కడ అదే మేడారంలో అరుణ్ అని ఒక పిహెచ్డి దీని మీదనే చేసిన ఒక యంగ్స్టర్ కుర్రోడు ఉన్నాడు అధ్యక్ష. తను అక్కడ పూజారులు పవిత్రత ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఏవైతే ఉద్దేశపూర్వకంగా, ఇది రాజకీయం చేయాలని నేను చెప్పటం లేదు అధ్యక్ష, ఏదైతే ఉద్దేశపూర్వకంగా కొంతమంది కొన్ని పేపర్లు నేను కూడా చూశాను ఆర్టికల్, చాలా బాధ అనిపించింది అధ్యక్ష. తను ఇచ్చిన ప్రతి పిక్చర్ని అక్కడున్న పూజారులు ఆ కమిటీ అప్రూవల్ తీసుకున్న తర్వాతనే అక్కడ ప్రతిష్ఠించడం జరుగుతుంది అధ్యక్ష, చెక్కటం జరిగింది అధ్యక్ష. దాన్ని కూడా వారి సాంప్రదాయానికి భిన్నంగా ఇక్కడ ఇది పెట్టారు అది పెట్టారని కొంతమంది మాట్లాడిన తీరు ఒక 10 నిమిషాలు నేను కానీ మా సెక్రటరీ గారు కానీ కన్సల్ట్ మంత్రి గారు కానీ కొద్దిగా ఆవేదనకు లోనయ్యాం అధ్యక్ష. అటువంటిది అక్కడ ఏమీ జరగలేదు అధ్యక్ష. అనుభవజ్ఞుల అనుభవాలను దృష్టిలో పెట్టుకొని శాస్త్రోయుక్తంగా ఆ ఆదివాసుల ఆచారానికి అనుగుణంగానే ప్రతి ఇంచి ఈరోజు అక్కడికి చేస్తున్నామని బల్లగుద్ది చెప్తున్నాను అధ్యక్ష. సాంప్రదాయ.